Welcome to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో TLM రకాలలో భాగంగా slide projector, film script projector, opaque projector, అలాగే ఓవర్ హెడ్ ప్రొజెక్టర్, ఇంకా ఎపిడయోస్కోప్ గురించి తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి స్లైడ్ ప్రొజెక్టర్ అంటే ఏంటో తెలుసుకుందాం. ఈ స్లైడ్ ప్రొజెక్టర్ని ఎలా ఉపయోగిస్తారు అంటే ఫోటోగ్రాఫిక్ స్లైడ్లను ఈ స్లైడ్ ప్రొజెక్టర్ని ఉపయోగించి మనం ప్రదర్శించవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక వీడియోని ప్రజెంటేషన్ చేద్దాం అనుకుంటున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ ఈ వీడియోని తీసుకోండి. దీన్ని మీకు నేను ప్రజెంట్ చేయాలి అంటే ముందుగా నేను ఏం చేయాలి? స్లైడ్స్ ప్రిపేర్ చేయాలి. మనం నోట్స్ రాసుకుంటే దాన్ని పీడిఎఫ్ తయారు చేయొచ్చు, అది వేరు. కానీ నేను స్లైడ్స్ ప్రిపేర్ చేయాలనుకున్నాను అనుకోండి, మనం స్లైడ్స్ యూస్ చేస్తే కనుక ఇంకా కొంచెం ఎఫెక్టివ్గా అలాగే అట్రాక్టివ్గా ఉంటుంది కాబట్టి మనం పిక్చర్స్ని కూడా యాడ్ చేస్తాం. మరి ఈ స్లైడ్ ప్రొజెక్టర్ను ఉపయోగించి స్లైడ్లలో ఉన్న చిత్రాలను తెరపై కానీ గోడపై కానీ ప్రదర్శించవచ్చు. మనం ఈ స్లైడ్ ప్రొజెక్టర్ను ఉపయోగించి స్లైడ్లలో ఉన్న చిత్రాలను మనం తెరపై ప్రదర్శించవచ్చు. తెర లేనప్పుడు ఏం చేస్తాం? గోడలపైన కూడా మనం ప్రదర్శించవచ్చు. ఇంకా పాఠ్యాంశాలను టేపు చేసి స్లైడ్లలోని విషయాన్ని కూడా రికార్డ్ చేసి ప్రదర్శనలో అనుసంధానం చేసి వినిపించడం వల్ల చక్కటి ప్రభావాన్ని కలిగిస్తుంది. దీనినే టేపు స్లైడ్ వరుస క్రమం అని అంటారు. పాఠ్యాంశాలను టేపు చేసి, టేప్ అంటే ఏంటి? Used to record audio or video signals. అంటే మనం ఆడియోని కానీ వీడియో సిగ్నల్స్ని కానీ రికార్డ్ చేయడానికి, అలాగే టు స్టోర్ కంప్యూటర్ ఇన్ఫర్మేషన్, ఇన్ఫర్మేషన్ని కంప్యూటర్లో స్టోర్ చేయడానికి ఈ టేప్ అనేది యూజ్ అవుతుంది. కాబట్టి పాఠ్యాంశాలను టేపు చేసి స్లైడ్లలోని విషయాన్ని కూడా రికార్డ్ చేసి ప్రదర్శనలో అనుసంధానం చేసి వినిపించడం వల్ల చక్కటి ప్రభావాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే మనం మంచిగా స్లైడ్స్ ప్రిపేర్ చేసి ఆ స్లైడ్స్లో మనకి కావాల్సిన చోట పిక్చర్స్ని కూడా యాడ్ చేసి చక్కగా మనం రికార్డ్ చేసి ప్రదర్శించామనుకోండి, దానివల్ల ఎక్కువ ఎఫెక్టివ్గా ఉంటుంది. కాబట్టి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. కాబట్టి దీనిని ఏమంటారంట? టేపు స్లైడ్ వరుస క్రమం అని అంటారు. ఏమంటారు? టేపు స్లైడు వరుస క్రమం. ఈ స్లైడ్ ప్రొజెక్టర్ వల్ల కళ్ళకు కట్టినట్లు ఒక అంశాన్ని ఒక క్రమంలో చూపడానికి వీలవుతుంది. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ నోట్ ఏంటంటే, మనం డయోరమా గురించి తెలుసుకున్నప్పుడు ఒక సందర్భాన్ని కళ్ళకు కట్టినట్లు చూపించడం అని తెలుసుకున్నాము. మరి ఈ స్లైడ్ ప్రొజెక్టర్లో ఒక అంశాన్ని ఒక అంశాన్ని ఒక వరుస క్రమంలో కళ్ళకు కట్టినట్లు చూపించడం, కళ్ళకు కట్టినట్లు ఒక అంశాన్ని ఒక క్రమంలో చూపడం. అదే డయోరమా అయితే, డయోరమా అంటే ఒక సహజ సన్నివేశాన్ని లేదా సందర్భాన్ని కళ్ళకు కట్టినట్లు చూపించడం. మరి స్లైడ్ ప్రొజెక్టర్ అంటే కళ్ళకు కట్టినట్టు ఒక అంశాన్ని, ఇది ఒక అంశాన్ని ఒక క్రమంలో చూపడం. కాబట్టి ఈ రెండింటికి డిఫరెన్స్ చూడండి. డయోరమా అంటే సందర్భాలను లేదా సన్నివేశాలను కళ్ళకు కట్టినట్లు చూపించడం. మరి స్లైడ్ ప్రొజెక్టర్ అంటే కళ్ళకు కట్టినట్లు ఒక అంశాన్ని ఒక క్రమంలో చూపడం. ఒక అంశాన్ని ఒక క్రమంలో చూపితే అది స్లైడ్ ప్రొజెక్టర్.
మరి ఒక సహజ సన్నివేశాన్ని లేదా సందర్భాన్ని కళ్ళకు కట్టినట్లు చూపిస్తే అది డయోరమా. మరి ఈ స్లైడ్ ప్రొజెక్టర్ను ఉపయోగించడం వల్ల విద్యార్థులకు అత్యంత ఆసక్తికరంగా ఉంటుంది, అలాగే ప్రేరణ కలిగించే విధంగా ఉంటుంది. ఎందుకు విద్యార్థులకు ఆసక్తికరంగా ప్రేరణ కలిగించే విధంగా ఉంటుంది అంటే, మనకి చాలా దూరంగా ఉండే ప్రదేశాలు, చాలా ప్రఖ్యాతి చెందిన ప్రదేశాలకు మనం వెళ్ళి పిల్లలకి చూపించలేం కాబట్టి ఆ ప్రదేశాలను ఆ ప్రదేశాలను మనం ఈ ఫోటోగ్రాఫ్ స్లైడ్ల ద్వారా చూపించవచ్చు. కాబట్టి పిల్లలకి ఆసక్తికరంగా ఉంటుంది, ప్రేరణ కలిగించే విధంగా ఉంటుంది. ఇంకా కొన్ని రకాలైన సూక్ష్మజీవులు, ఆ సూక్ష్మజీవులు ఎలా ఉంటాయి అనేది, అలాగే అరుదైన దృగ్విషయాలు, అరుదైన దృగ్విషయాలను కూడా మనం ఈ ఫోటోగ్రాఫ్ స్లైడ్ల ద్వారా మనం చూపించవచ్చు. కాబట్టి ఈ స్లైడ్ ప్రొజెక్టర్ ఈ విధంగా మనకి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఫిల్మ్ స్క్రిప్ట్ ప్రొజెక్టర్. ఈ ఫిల్మ్ స్క్రిప్ట్ ప్రొజెక్టర్ అనేది మ్యాజిక్ లాంతర్ని పోలి ఉంటుంది. ఈ మ్యాజిక్ లాంతర్ అనేది ఒక early type of image projector. అప్పట్లో ఇవి పిక్చర్స్ని, పెయింటింగ్స్ని, ప్రింట్స్ని, అలాగే ఫోటోగ్రాఫ్స్ని ఒక ట్రాన్స్పరెన్స్ ప్లేట్ మీద చూపించేవి. కాబట్టి ఇది ఒక early type of image projector. ఈ ఫిల్మ్ స్క్రిప్ట్ ప్రొజెక్టర్ అనేది మ్యాజిక్ లాంతర్ని పోలి ఉంటుంది. మరి ఫిల్మ్ స్క్రిప్ట్ ప్రొజెక్టర్ అనేది ఖర్చు తక్కువ, అంటే వ్యయం కూడా తక్కువగానే ఉంటుంది. అలాగే దీన్ని ఒక స్థలం నుంచి మరొక స్థలానికి తీసుకెళ్ళడానికి సాధ్యపడుతుంది. అంటే ఈ ఫిల్మ్ స్క్రిప్ట్ ప్రొజెక్టర్ అనేది యూజ్ చేయడానికి ఎంతో ఖర్చు అవ్వదు. అలాగే ఒక చోటు నుంచి ఇంకో చోటుకి తీసుకెళ్ళడానికి కూడా సాధ్యపడుతుంది. కాబట్టి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇంకా ఈ ఫిల్మ్ స్క్రిప్ట్ ప్రొజెక్టర్ అనేది మ్యాజిక్ లాంతర్ని పోలి ఉంటుంది. అలాగే మరి ఈ ఫిల్మ్ స్క్రిప్ట్ ప్రొజెక్టర్లో ఏమేమి అమరుస్తారు అంటే, దీనిలో ప్రత్యేకంగా తయారు చేసిన బల్బు, ప్రొజెక్టర్ లైటు, వెనుక నుంచి కాంతి పరావర్తనం చెందడానికి అమర్చిన పుటాకార దర్పణం, అలాగే వేడిమి వడబోసే సాధనం, ఒక ఫ్యాను, కండెన్సర్, గుండ్రంగా తిప్పే ఫిల్మ్ స్క్రిప్ట్ని లాగే పేటిక, ఇంకా పూత పూసిన ప్రక్షేపిత దర్పణాలు అమరుస్తారు. ప్రత్యేకంగా తయారు చేసిన ఒక బల్బు, ప్రొజెక్టర్ లైటు, వెనుక నుంచి కాంతి పరావర్తనం చెందడానికి అమర్చిన పుటాకార దర్పణం, వేడిమి వడపోసే సాధనం, ఫ్యాను, కండెన్సర్, గుండ్రంగా తిప్పే ఫిల్మ్ స్క్రిప్ట్ లాగే పేటిక, పూత పూసిన ప్రక్షేపిత దర్పణాలు, ఇవన్నీ ఇందులో అమరుస్తారు. మరి ఇందుట్లో ప్రత్యేకంగా తయారు చేసిన ఒక బల్బు ఉంటుందని మనం తెలుసుకున్నాం కదా. ఆ బల్బు అనేది నూట పది వోల్టుల బల్బు. మరి ఈ నూట పది వోల్టుల బల్బు కలిగిన ఈ ప్రొజెక్టర్ను వోల్టులను తగ్గించే ట్రాన్స్ఫార్మర్ల ద్వారా ఏసీ విద్యుత్కి అనుసంధానం చేసి ఉపయోగిస్తారు. మరి ఈ ఫిల్మ్ స్క్రిప్ట్ ప్రొజెక్టర్ అనేది చాలా ఆకర్షణీయంగా ఉంటుంది, అట్రాక్టివ్గా ఉంటుంది. కాబట్టి విద్యార్థులు ఈజీగా దీనికి అట్రాక్ట్ అవుతారు. కాబట్టి విద్యార్థులు అనేది చాలా ఆకట్టుకుంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఒపెక్ ప్రొజెక్టర్. ఈ ఒపెక్ ప్రొజెక్టర్ అనేది ఒక అపారదర్శక వస్తువు. అపారదర్శకం అంటే ఇందులో కాంతి అనేది ప్రసరింప చేయలేము. కాబట్టి ఇది ఒక అపారదర్శక వస్తువు. మీరు ఒపెక్ ప్రొజెక్టర్ అనగానే అచ్చు పుస్తకంలోని బొమ్మలను యథాతథంగా పెద్దది చేసి చూపుటకు ఇది ఉపయోగపడుతుందని గుర్తుపెట్టుకోండి. ఇంకా ఇది అపారదర్శక ప్రొజెక్టర్ అని గుర్తుపెట్టుకోండి. దీన్ని ఎందుకు ఇలా బొమ్మలు యథాతథంగా పెద్దది చేసి చూపుటకు ఉపయోగిస్తారు అంటే, ఎందుకంటే ఇది బొమ్మను చాలా స్పష్టంగా చూపిస్తుంది. కాబట్టి అచ్చు పుస్తకంలోని బొమ్మలను యథాతథంగా పెద్దది చేసి చూపుటకు ఉపయోగించేదే ఒపెక్ ప్రొజెక్టర్. ఇది ఒక అపారదర్శక వస్తువు, అపారదర్శక ప్రొజెక్టర్ అని గుర్తుపెట్టుకోండి. మనల్ని ఎగ్జామ్లో ఈ విధంగా అడగొచ్చు. ఎలా అంటే అపారదర్శక చిత్రాలను తెరపైన ప్రదర్శించే సాధనం ఏది? అపారదర్శక చిత్రాలను తెరపై ప్రదర్శించే సాధనం ఏది అంటే ఒపెక్ ప్రొజెక్టర్. నెక్స్ట్ వచ్చేసి ఓహెచ్పి, ఓవర్ హెడ్ ప్రొజెక్టర్. మరి ఈ ఓహెచ్పి అంటే ఓవర్ హెడ్ ప్రొజెక్టర్ అనేది ఒక పారదర్శకమైనదని మనం చెప్పచ్చు. మనం ఇందాక తెలుసుకున్న ఒపెక్ ప్రొజెక్టర్ అనేది అపారదర్శకం, ఈ ఓవర్ హెడ్ ప్రొజెక్టర్ అనేది పారదర్శకం. మరి ఈ ఓవర్ హెడ్ ప్రొజెక్టర్కి ఆ పేరు ఎందుకు వచ్చింది అంటే ఏవైతే ప్రదర్శించవలసిన పారదర్శకాలు ఉంటాయో వాటిని ఒక సమాంతర గాజు పలక పైన, ఇది ఇరవై నాలుగు సెంటీమీటర్లు ఉంటుంది, దీనిపైన ఉంచుతారు. ఏవైతే ప్రదర్శించవలసిన పారదర్శకాలు ఉంటాయో ఒక సమాంతర గాజు పలక ఉంటుంది, ఇది ఇరవై నాలుగు సెంటీమీటర్లు ఉంటుంది, దానిపైన వాటిని ఉంచుతారు. మరి ఆ పలక కింది భాగాన టంగ్స్టన్ లేదా హెలోజన్ బల్బు కాంతిని ప్రసరింపజేస్తారు. ఆ సమాంతర గాజు పలక కింద ఏం చేస్తారు? టంగ్స్టన్ హెలోజన్ బల్బు కాంతిని ప్రసరింపజేస్తారు. ఇందులో ఒక కటకం అనేది అడ్డుగా ఉండడం వల్ల తెరపైన ప్రతిబింబం అనేది పడుతుంది. మరి ప్రతిబింబం పడుతుంది కాబట్టి ఇలా ప్రతిబింబం పడుతుంది కాబట్టి ఉపాధ్యాయుడు ఏం చేస్తాడు అంటే గాజు పలకపై ఫెల్ట్ టిప్ పెన్ను లేదా గ్రీజు పెన్సిల్తో రాస్తాడు. ఇలా రాయడం వల్ల ఏమవుతుంది అంటే ఇలా ఫెల్ట్ టిప్ పెన్ను లేదా గ్రీజు పెన్సిల్ని ఉపయోగించి రాయడం వల్ల వెనుక తెర మీద రాసిన అంశం గ్రాహకం గ్రహించి టీచర్ పైభాగం నుండి వెళ్ళి తెర మీద ఉపాధ్యాయుడు ఏ అంశాలనైతే రాస్తాడో అది తెర మీద కనిపించడం అనేది జరుగుతుంది. కాబట్టి అంటే టీచర్ తల పైభాగం నుండి వెళ్ళి తెర మీద పడుతుంది కాబట్టి దీనికి ఓవర్ హెడ్ ప్రొజెక్టర్ అనే పేరు వచ్చింది. ఉపాధ్యాయుడు తల మీదుగా అతని వెనుక భాగంలో ప్రతిమను ప్రతిక్షేపిస్తాడు కాబట్టి దీనికి ఓవర్ హెడ్ ప్రొజెక్టర్ అనే పేరు వచ్చింది. ఈ ఓవర్ హెడ్ ప్రొజెక్టర్ను ఉపయోగించడం వల్ల మనం ఏమైతే పాఠ్యాంశాన్ని బోధించాలనుకుంటున్నామో అది అత్యంత సమర్థవంతంగా, ఆసక్తికరంగా బోధించడానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఈ ఓవర్ హెడ్ ప్రొజెక్టర్ ద్వారా ఎన్నో రంగులలో ఎన్నెన్నో రకాల చిత్రాలను, వాటిలోని కదలికలను కూడా మనం చూపవచ్చు. ఇంకా ఈ ఓవర్ హెడ్ ప్రొజెక్టర్ ద్వారా ఎక్కువ మంది ప్రేక్షకులున్న సమయంలో దూరం నుంచి స్పష్టంగా చూడడానికి వీలుగా ఉంటుంది. ఈ ఓవర్ హెడ్ ప్రొజెక్టర్ అనేది ఉన్నత స్థాయి పిల్లలకి బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఈ ఓవర్ హెడ్ ప్రొజెక్టర్ అనేది రాజకీయ సమావేశాలు, అలాగే పెద్ద పెద్ద ఫంక్షన్స్ ఉన్నప్పుడు పెద్ద స్క్రీన్ మీద, అంటే దూరంగా ఉన్న వాళ్ళకు కూడా ఆ ఫంక్షన్ అనేది క్లియర్గా కనపడడానికి ఈ ఓవర్ హెడ్ ప్రొజెక్టర్ అనేది యూజ్ చేస్తారు. కాబట్టి ఇలాంటి సమయాల్లో ఈ ఓవర్ హెడ్ ప్రొజెక్టర్ అనేది బాగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఏంటంటే ఎపిడయోస్కోప్. ఎపిడయోస్కోప్ గురించి తెలుసుకుందాం. ఈ ఎపిడయోస్కోప్ అనేది పారదర్శకమైనది, అలాగే అపారదర్శకమైనది. అంటే దీని ద్వారా పారదర్శక స్లైడ్నే కాక అపారదర్శక వస్తువులను కూడా మనం తెరపై చూపించవచ్చు. కాబట్టి ఎపిడయోస్కోప్ అనగానే పారదర్శకం మరియు అపారదర్శకం అని గుర్తుపెట్టుకోండి. మరి ఈ ఎపిడయోస్కోప్ను ఉపయోగించి ఏ చిత్రాన్నైనా, చార్టునైనా, ఫోటోగ్రాఫ్లైనా, పుస్తకంలో ఏ పేజీ అయినా సరే, ఏదైనా ముద్రిత షీట్నైనా సరే తెరపై మనం ప్రక్షేపించవచ్చు. మరి దీనికి ఎపిడయోస్కోప్ అనే పేరు ఎందుకు వచ్చింది అంటే పుస్తకంలోని బొమ్మను తెరపై ప్రక్షేపించినప్పుడు పుస్తకంలోని బొమ్మను తెరపై ప్రక్షేపించినప్పుడు ఎపిస్కోప్గా పనిచేస్తుంది. ఎపిస్కోప్గా పనిచేసినప్పుడు అపారదర్శకంగా పనిచేస్తుంది.
పుస్తకంలోని బొమ్మను తెరపై ప్రక్షేపించినప్పుడు ఎపిస్కోప్గా పనిచేస్తుంది, అంటే అపారదర్శకం. మరి స్లైడ్లను తెర మీద ప్రక్షేపించినప్పుడు డయాస్కోప్గా పనిచేస్తుంది. స్లైడ్లను తెర మీద ప్రక్షేపించినప్పుడు డయాస్కోప్గా పనిచేస్తుంది కాబట్టి ఎపిడయాస్కోప్ అనే పేరు వచ్చింది. మరి స్లైడ్లను తెర మీద ప్రక్షేపించినప్పుడు డయాస్కోప్గా పనిచేస్తుంది కదా, ఇది పారదర్శకం. మీరు ఎపిడయాస్కోప్ అనగానే పారదర్శకం మరియు అపారదర్శకం అని గుర్తుపెట్టుకోండి. పుస్తకంలోని బొమ్మను తెరపై ప్రక్షేపించినప్పుడు ఎపిస్కోప్గా పనిచేస్తుంది, అప్పుడు అపారదర్శకం కాబట్టి అపారదర్శకం ఎపిస్కోప్. అలాగే స్లైడ్లను తెర మీద ప్రక్షేపించినప్పుడు డయాస్కోప్గా పనిచేస్తుంది, అప్పుడు పారదర్శకం కాబట్టి పారదర్శకం మరియు అపారదర్శకం. ఎపిస్కోప్ అలాగే డయాస్కోప్గా పనిచేస్తుంది కాబట్టి ఎపిడయాస్కోప్ అనే పేరు వచ్చింది. మరి ఎపిడయాస్కోప్ అనేది బోధనలో ఎంతో అనువుగా ఉంటుంది. ఎందుకంటే టీచర్ ఎలా చెప్పాలనుకుంటున్నారో అలా చెప్పడానికి వీలుంటుంది కాబట్టి ఇది బోధనలో ఎంతో అనువుగా ఉంటుంది. మీరు ఎపిడయాస్కోప్ అనగానే పారదర్శకం మరియు అపారదర్శకం రెండూ గుర్తుపెట్టుకోండి. ఎపిడయాస్కోప్ అనే పేరు ఎందుకు వచ్చింది అంటే పుస్తకంలోని బొమ్మను తెరపై ప్రక్షేపించినప్పుడు ఎపిస్కోప్గా పనిచేస్తుంది, స్లైడ్లను తెర మీద ప్రక్షేపించినప్పుడు డయాస్కోప్గా పనిచేస్తుంది కాబట్టి ఎపిడయాస్కోప్ అనే పేరు వచ్చిందని గుర్తుపెట్టుకోండి. ఈ వీడియోలో మనం slide projector, film script projector, opaque projector, overhead projector, epidiascope అంటే ఏంటో పూర్తిగా తెలుసుకున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.